హాయ్ అండి, welcome to ఆహా కిచెన్. నేను మీ అనురాధ. ఇది మసాలా పెసరపప్పు కర్రీ, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీలో ఏ కూరగాయ ముక్కలైనా కొన్ని కొన్ని కూరగాయ ముక్కలు వేసుకోవచ్చు. ఈ కూరగాయ ముక్కలు ఎలా వేసుకోవాలి, ఎలా చేసుకోవాలి పెసరపప్పు కర్రీ చెప్తాను చూడండి. ముందుగా కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా, కొంచెం పెసరపప్పు, ములక్కాడ కానీ బంగాళదుంప కానీ లేదా ఉత్త టమాటా కానీ లేదా వంకాయ కానీ దేనితోనైనా ఈ కూర చేసుకోవచ్చు ఈ మసాలా పెసరపప్పుని. ఇప్పుడు నేను ములక్కాయతో వండుతున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో పోపు దినుసులన్నీ వేసుకొని అవి కాస్త వేగాక కొంచెం కరివేపాకు, మనం తరుక్కున్న పచ్చిమిర్చి వేసుకొని ఒక్క నిమిషం వేగనిచ్చి ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చే వరకు వేగాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు పూర్తిగా వేగిన తర్వాత ఇప్పుడు ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అర స్పూన్ కన్నా కొంచెం తక్కువే, మీ క్వాంటిటీని బట్టి, కూర క్వాంటిటీని బట్టి కొంచెమే సరిపోతుంది, ఎక్కువ వేయ అవసరం లేదు. తర్వాత ఒక పెద్ద టమాటో, తర్వాత మనం వేసుకోవాలనుకున్న కూరగాయలు అంటే బంగాళదుంప అయినా వేసుకోవచ్చు, ములక్కాడైనా వేసుకోవచ్చు, లేదా వంకాయ అయినా వేసుకోవచ్చు. వంకాయ అయితే వెంటనే పెసరపప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఈ ములక్కాడ కొంచెం మగ్గాలి కదా, పెసరపప్పు ఫాస్ట్గా ఉడుకుతుంది, అందుకని ములక్కాడ మగ్గే వరకు మూత పెట్టి సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పెసరపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి నీళ్లు పోసి రెడీగా ఉంచుకోవాలి. దీన్ని పెద్దగా నానబెట్టక్కర్లేదు, ఎటు ఉడుకుతుంది కాబట్టి. నానబెడితే ఇంకా త్వరగా ఉడికిపోతుంది. కూరగాయ ఉడకాలి మనకి. ఇదిగో కొంచెం టమాటా మెత్తబడింది. ఇప్పుడు ఈ కూరకు తగినంత కారం, ధనియాలు జీలకర్ర పొడి కొంచెం, కొంచెం పసుపు, ఇప్పుడు ధనియాలు జీలకర్ర పొడి ఒక అర స్పూను, తర్వాత గరం మసాలా ఒక పావు స్పూను, అంటే ఒక చిటికెడు సరిపోతుంది. వేసుకొని వీటంతటిని ఒక్కసారి బాగా కలుపుకొని ములక్కాడ ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ములక్కాడ మనకి సగం పైనే ఉడకాలి, మిగిలింది పెసరపప్పు వేసిన తర్వాత ఉడుకుతుంది. అందుకని ఒక్కసారి చెక్ చేసుకుంటే సగం ఉడికినట్టుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం పెసరపప్పుని వాటర్లో వేసి రెడీగా ఉంచుకున్నాం కదా, కడిగి శుభ్రంగా కడిగిన తర్వాత వాటర్ వేసుకొని రెడీగా ఉంచుకుని ఇప్పుడు ఈ వాటర్తో సహా పెసరపప్పుని వేసుకొని ఇంకొక గ్లాస్ పోసుకోండి. మనం పెసరపప్పు ఉడకటానికి మాత్రమే నీళ్ళు పోసుకోండి, సరిపోతున్నాయి. ఇప్పుడు ఈ కూరలో ఉన్న ట్విస్ట్, పెసరపప్పు మెత్తగా ఉడకకూడదు, పప్పులాగా బద్ద బద్దగానే ఉండాలి. మనం చేత్తో పట్టుకుంటే మెత్తగా ఉండాలి, అంతవరకు మాత్రమే ఉడకాలి. అందుకని ఈ కూరని ఉడకటం మొదలెట్టిన తర్వాత 2 నిమిషాలకు ఒకసారి చెక్ చేసుకోవాలి. పెసరపప్పు మనం ఎక్కువ నానిందంటే ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇలా మూత పెట్టి ఉడకనివ్వాలి.
ఇదిగో చూసుకోవాలి. ఇలా 2 నిమిషాలకు ఒకసారి మనం చూసుకోకపోతే పప్పు పప్పు అయిపోతుంది, కూర టేస్ట్ పోతుంది. ఇలా మనం చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటూ పెసరపప్పు జస్ట్ మెత్తపడి పగిలిపోతుంది కరెక్ట్గా. కొంచెం ఇలా చేత్తో పట్టుకుంటే మెత్తగా అనిపించంగానే కట్టేయాలి. ఇంకా కట్టేసిన తర్వాత కూడా ఇంకొంచెం మెత్తగా అవుతుంది పెసరపప్పు. అందుకని ఈ కర్రీ చేసుకునేటప్పుడు మాత్రం దగ్గరే ఉండాలి. ఇదిగో పెసరపప్పుని ఇలా పట్టుకుని నొక్కితే మాత్రమే మెత్తగా అవ్వాలి. మనం చూస్తే పప్పు అయిపోకూడదు. చేత్తో పట్టుకున్నప్పుడు మెత్తగా అయితేనే, ఇప్పుడు పట్టుకుంటే ఇలా నొక్కితే మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఈ దశలో మనం స్టవ్ ఆపేసేసుకోవాలి. స్టవ్ ఆపిన తర్వాత కూడా ఈ పెసరపప్పు ఇంకొంచెం మెత్తపడుతుంది. అసలు ఈ కర్రీ చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.